పరిపాలన చూడండి ఒకసారి ఎక్కడెక్కడికి పోయిందనేది. ఆరోగ్యశ్రీ చూస్తే పూర్తి నిర్వీర్యం. ఆరోగ్యశ్రీ ఎంత? మూడు వేల ఆరు వందల కోట్ల బకాయిలు ఉన్నాయి. మూడు వేల ఆరు వందల కోట్ల బకాయిలు పెట్టుకొని ఈరోజు నెట్వర్క్ హాస్పిటల్ అంతా ట్రీట్మెంట్ ఇవ్వడంలే, ట్రీట్మెంట్ మానుకుంటున్నారు, దాని సంగతి చూడడంలే. మెడికల్ కాలేజ్ ప్రైవేట్ చేస్తారంట, ప్రైవేట్ చేసినాక ప్రైవేట్ చేసిన మెడికల్ కాలేజీలో జీతాలు మాత్రం గవర్నమెంట్ ఇస్తుందంట. ఎక్కడన్నా విన్నామండి ఇది? ఇంకా పిల్లల చదువులు అయితే ఫీ రీయింబర్స్మెంట్ చూస్తే వాస్తవానికి ఎంతండి బకాయిలు? ఏడు వేల ఎనిమిది వందల కోట్ల బకాయిలు ఉన్నాయి. ఏడు వేల ఎనిమిది వందల కోట్ల బకాయిలు ఏది ఫీ రీయింబర్స్మెంట్ అనుకోండి, లేదా మన ఎంటీఎఫ్ అనుకోండి, హాస్టల్ ఫీజు అనుకోండి. ఫీజులు చెల్లించకుంటే పాపం పిల్లలకి ఏమి సర్టిఫికెట్లు ఇవ్వడంలో కాలేజీ వాళ్ళు కళాశాలన్నీ మూతపడే స్టేజ్లో ఉండే. ఎన్ని రెండు వందల ముప్పై ఇంజనీరింగ్ కళాశాలలు వసతి దీవెన ఎత్తేసినారు. ఎంప్లాయీస్ ఎంప్లాయీస్ విషయానికి వస్తే గాన అసలు ఎన్నెన్ని చెప్తే పాపం ఎంప్లాయీస్ అయితే అసలు అద్భుతంగా మిమ్మల్ని సపోర్ట్ చేస్తారు. పాపం అద్భుతంగా మిమ్మల్ని సపోర్ట్ చేసి మీ గెలుపుకు సగం కారణం వారే యాక్చువల్గా అయితే ఎంప్లాయీస్. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏమి? వచ్చానా పిఆర్సీ పెట్టినారా? పోనీ ఐఆర్ ఏమని ఇచ్చినారా? పోనీ హ్యాపీ దివాళీ అన్నారే, దీపావళి ఒక్క డిఏ సింగిల్ దీపే ఎక్కడండి? ఎంప్లాయీస్కి ఏమేమి చేసినారు మీరు? మెరుగైన పిఆర్సీ ఎంట్రీ ఉన్న ఏర్పాటు చేసిన పిఆర్సీని తీసేస్తారు. ఇప్పుడు పిఆర్సీ పెడితే ఐఆర్ ఇవ్వాలని చెప్పి పెట్టడంలే. ఇప్పటికి ముప్పై ఒక్క ముప్పై ఒక్క వేల కోట్లు ఎంప్లాయీస్కి మీరు ఇవ్వాల్సిన డబ్బులు ఉన్నాయి. చివరికి ఏమి మొన్న ఒక్క డిఏ ఇచ్చినారు, అది కూడా ఎప్పుడో పేమెంట్ అయ్యేటట్లు. పోలీసు వాళ్ళదైతే ఇంకా అన్యాయం, వెయ్యి కోట్లు ఇవ్వాలి పోలీసు వాళ్ళకు. పోలీసు వాళ్ళది అతి కష్టమైన పని, ఎందుకంటే వాళ్ళు పాపం పొద్దున్న లేచి నుంచి రోడ్డు మీద ఉంటారు. ఇంకా మీరు బ్రహ్మాండంగా చెప్తారు కదండి, అసలు ఎవరైనా మేము వస్తూనే కంప్లీట్గా కంప్లీట్గా బ్రహ్మాండంగా ఒకటో తారీఖు జీతాలు ఇచ్చేస్తామంటే, మేము కోవిడ్ అప్పుడు మూడు రోజులు నాలుగు రోజులు లేట్ అయితే మన అన్నన్ని మాటలు అంటారు. ఇంకా ఎంప్లాయీస్ అయితే మమ్మల్ని ఎన్ని మాటలు అనాల్సిన అనరాని మాటలు అన్నీ అంటారు. మొత్తుకొని చెప్తుంటే కోవిడ్ నైనా పాపం ఏదో ఫస్ట్ వాళ్ళు ఏదో అరటి పండ్లు అమ్ముకునే వాళ్ళు, యాపిల్ పండ్లు అమ్ముకునే వాళ్ళు, వాళ్ళ సంగతి చూస్తాం, ఎక్కడికి పోగంటే మమ్మల్ని ఒక రాక్షసుని చూసినట్టు చూస్తాం. ఇప్పుడు ఏమైంది ఈ నెల, ఇప్పుడు ఎంత ఈరోజు పదో తారీఖు, ఎవరెవరికి రాలేదు ఇంకా జీతాలు? సివిల్ సప్లైస్ రాలే, పౌర సరఫరాలు, పబ్లిక్ హెల్త్ రాలే, షుగర్స్ రాలే, సర్వే రాలే, వ్యవసాయ శాఖ రాలే, పరిశ్రమ శాఖ రాలే, కోఆపరేటివ్ రాలే, రవాణా శాఖ రాలే, ఐఎన్పిఆర్ రాలే, ఆర్అండ్బి రోడ్స్ రోడ్లు భవనాలు రాలే, మైన్స్ అండ్ జియాలజీ భూగర్భ శాఖ రాలే, ట్రైబల్ వెల్ఫేర్ రాలే, బీసీ వెల్ఫేర్ రాలే, స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ రాలే, పంచాయతీరాజ్ రాలే, ఆర్డబ్ల్యూఎస్ రాలే, వాటర్ రిసోర్సెస్ రాలే, అరణ్య శాఖ రాలే, ఐసిడిఎస్ రాలే. ఇది పదో తారీఖు. ఎన్ని మాటలు అంటారండి మమ్మల్ని. ఎంప్లాయీస్ కూడా ఒక్కసారి చూసుకోవాలబ్బా మీరు కూడా. ఇది కాక ఇది కాక మాకంటే ఏదో కోవిడ్ విపరీతమైన ఇబ్బందులు. ఇప్పుడు ఇప్పుడు కేంద్రం కూటమి అసలు బ్రహ్మాండంగా ఏం అడుగుతుంది ఇస్తుంటే, మాకేం కూటమి లేదు, సింగిలే. ఇది ఇంకా నిజం చెప్పాలంటే ఏమనంటే మా జీతాల ఖర్చు ఎక్కువ. ఎందుకంటే జీతాల ఖర్చు లెక్కేస్తే మీ రాబడిలో మీ ఖర్చు లెక్కేస్తే మాది ఎనభై ఏడు శాతమే, మీది ఎనభై ఏడు శాతమే. మా రాష్ట్ర రాబడి మా సమయంలో అరవై ఒక్క వెయ్యి నూట నలభై ఆరు కోట్లయితే యాభై మూడు వేల యాభై ఒక్క కోటి మా ఖర్చు. ఇప్పుడు ఒక లక్ష ఒక రెండు వేల కోట్లు మీ రాబడి ఉంది, ఎనభై తొమ్మిది వేల ఖర్చు. రెండు అది ఎనభై ఏడు పర్సెంటే, ఇది ఎనభై ఏడు పర్సెంటే. పైగా మీరేమంటారు, అసలు పండగ చేసుకోండి అంటే హ్యాపీ దీపావళి, ఒక్క డి ఐదు డిఎల్ పెండింగ్ ఉన్నాయి, హ్యాపీ దీపావళి. పబ్లిక్ అకౌంటు మీరు రెండు వేల పద్నాలుగులో ఎక్కేటప్పటికి ఎంత, పంతొమ్మిది వేల కోట్లు. మీరు దిగిపోయేటప్పుడు దాన్ని ఎంత చేసినారు, డెబ్బై ఆరు వేల ఐదు వందల కోట్లు చేసినారు. అంటే యాభై ఆరు వేల కోట్లు అప్రాక్సిమేట్గా మీరు వాడినారు. మేము దిగిపోయేటప్పటికి డెబ్బై ఆరు వేల కోట్లే ఉంది. అంటే అర్థమేమి, మేము యాక్చువల్గా ఐదు వందల కోట్లు తిరిగి కట్టినాం. అది మీ డబ్బులు అనుకోండి, డిపాజిట్లు అనుకోండి. మేము దిగిపోయేటప్పుడు అండి, దిగిపోయేటప్పుడు మార్చి ఇరవై నాలుగులో ప్రావిడెంట్ ఫండ్ వంద శాతం పదమూడు వందల యాభై మూడు కోట్లు కట్టినాం, జిఎల్ఐ మూడు వందల పన్నెండు కోట్లు కట్టినాం, సిపిఎస్ రెండు వేల నాలుగు వందల ఇరవై ఒక్క కోట్లు కట్టినాం. మరి మెడికల్ రీయింబర్స్మెంట్ నూట తొంభై ఆల్మోస్ట్ ఇంచుమించు దాదాపు అన్ని క్లియర్ చేసిపోయినాం మేము.